హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Bigg Boss Telugu 8 చాలా రసవత్తరంగా సాగుతుంది. ఆల్రెడీ 11వ వారంలోకి ప్రవేశించిన ఈ మెగా రియాలిటీ షో మరో 2 రోజుల్లో 11వ వారం పూర్తి చేసుకుని 12వ వారంలోకి అడుగు పెట్టనుంది. మరో 3-4 వారాల్లో బిగ్ బాస్ షో ముగియనుంది కూడా. ప్రస్తుతం హౌస్ లో ఫ్యామిలీ వీక్ నడుస్తుండగా ఇప్పటికే రోహిణి, నబీల్, యష్మి గౌడ, నిఖిల్, అవినాష్ కుటుంబ సభ్యులు వచ్చి సందడి చేశారు. ఇక 11వ వారం 6 కంటెస్టెంట్స్ నామినేషన్స్ లో ఉండగా ఆన్లైన్ లో జరుగుతున్న ఓటింగ్ లో ఎవరు టాప్ లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్ లో ఉన్నారు, ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువారం నాటి ఎపిసోడ్ లో విష్ణుప్రియ తండ్రి మోహన్ హౌస్ లోకి వచ్చారు. తండ్రిని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్లిన విష్ణుని హత్తుకున్న ఆయన తర్వాత కంటెస్టెంట్స్ అందరినీ పేరు పేరున పలకరించారు. పుషప్స్ విషయంలో టేస్టీ తేజతో పందెం కాసిన ఆయన ఏకంగా 20 పుషప్స్ తీయగా తేజ మాత్రం ఆపసోపాలు పడ్డాడు. తర్వాత కూతురుతో విడిగా మాట్లాడిన మోహన్ నువ్వు పృథ్వీ చుట్టూ తిరుగుతుండటంతో వీక్ అయిపోతున్నావని హెచ్చరించాడు. తాను విష్ణుకి వాళ్ళ అమ్మకి అన్యాయం చేశానని, తన కష్టమే ఇక్కడి దాకా తీసుకొచ్చిందని మోహన్ అందరి ముందు ఎమోషనల్ అయ్యాడు. తన భర్త రాక కోసం ఎదురు చూస్తున్న ప్రేరణని స్క్రీన్ పై నుంచి పలకరించాడు ఆమె భర్త శ్రీపద్. అలాగే నేను రాలేదని బాధపడద్దు, నేను పంపించిన కటౌట్ ని నీ దగ్గరే ఉంచుకో అని లెటర్లో రాస్తాడు. దీంతో ప్రేరణ బాగా తిట్టుకుంటుంది. ఆ వెంటనే శ్రీపద్ కటౌట్ తీసుకొని హౌస్ మొత్తం తిప్పుతూ సందడి చేశారు తేజ, అవినాష్. ఆ కాసేపటికి పృథ్వీ అమ్మగారు హౌస్ లోకి అడుగుపెట్టారు. దోశ, చికెన్ కర్రీని బిగ్ బాస్ పంపించడంతో విష్ణుప్రియకి కూడా తినిపించమని ఆమెకు చెబుతాడు పృథ్వీ. కాసేపటికి గౌతమ్ బ్రదర్ కూడా ఇంట్లోకి వస్తారు. నీతో క్లోజ్ గా ఉండి నిన్ను దెబ్బతీయడానికి కొందరు ప్రయత్నిస్తున్నారని జాగ్రత్తగా ఉండాలంటూ పరోక్షంగా కన్నడ బ్యాచ్ గురించి ఆయన హెచ్చరించారు. ఇకపోతే 11వ వారం బిగ్ బాస్ తెలుగు 8లో 6 కంటెస్టెంట్స్ నామినేషన్స్ లో ఉన్నారు. వారు గౌతమ్ కృష్ణ, టేస్టీ తేజ, యష్మి గౌడ, అవినాష్, పృథ్వీ, విష్ణుప్రియ. వీరిలో ఒకరు ఈ వారం ఎలిమినేట్ కానున్నారు. ఆన్లైన్లో అనధికారికంగా జరుగుతున్న ఓటింగ్ ప్రకారం గౌతమ్ తన టాప్ ప్లేస్ ని నిలబెట్టుకున్నాడు. అందరినీ తొక్కిపడేసి మొదటి స్థానంలో నిలిచాడు. దాదాపు 35% ఓటింగ్తో మన డాక్టర్ బాబు నెంబర్ 1 గా ఉన్నాడు. నిన్న అతనికి గట్టి పోటీ ఇచ్చిన యష్మి గౌడ నేడు కనుచూపు మేరల్లో కనిపించకుండా పోయారు. ఆమె 17.35% ఓటింగ్తో సెకండ్ ప్లేస్లో నిలిచారు. తర్వాత టేస్టీ తేజ 13%, పృథ్వీ 12%, అవినాష్ 11% ఓటింగ్ సాధించారు. అయితే గేమ్ను పక్కన పెట్టి పృథ్వీతో ప్రేమలో మునిగిపోయిన స్టార్ యాంకర్ విష్ణుప్రియ ఓటింగ్ మాత్రం నానాటికి దిగజారిపోయింది. 10% ఓటింగ్తో విష్ణు డేంజర్ జోన్లో నిలిచారు. ఓటింగ్ లైన్స్ క్లోజ్ అవ్వడానికి అతి తక్కువ సమయం ఉండడంతో ఈ వారం ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారనే దానిపై ఉత్కంఠ అయితే నెలకొంది. ఇక ఓటింగ్ ను బట్టి చూస్తే ఈ వారం విష్ణుప్రియ హౌస్ నుండి బయటకు వెళ్లబోతున్నట్లు తెలుస్తుంది. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో రాయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.